So hi friends, welcome to Mana telugu gaming vlogs. ఈరోజు మనకు టాటా వ్యాన్ తోటి అయితే కిరాయి అయితే వచ్చింది, వెళ్తున్నాం. కిరాయి వచ్చేసి జర్కాట. చూస్తున్నారు Eicher sorry Eicher sorry Tata. మనం అశోక్ లేలాండ్ కన్నా టాటానే బెస్ట్ కంపెనీ. కాకపోతే మన సౌత్ ఇండియాలో అశోక్ లేలాండ్నే ఎక్కువ ఇష్టపడతారు. అది అశోక్ లేలాండ్ని ఎందుకు ఇష్ట ఎక్కువ ఇష్టపడతారు అంటే, అశోక్ లేలాండ్ అనేది చాలా సేఫ్టీగా ఉంటుంది, చాలా లుక్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అశోక్ లేలాండ్ ఎక్కడ ట్రబుల్ ఇచ్చినా కానీ మనల్ని ఇంటి దాకా తీసుకెళ్తుందని ఒకటి నమ్మకం కూడా ఉంది. అందుకని మన సౌత్ ఇండియాలో అయితే ఎక్కువ ఇష్టపడతారు. ఇప్పుడు మన టాటా హెచ్ఆర్ అయితే ఎలా ఉందో చెప్పండి ఒకసారి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందనేది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ పెట్టి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి గేమ్స్ కూడా వస్తాయి. మామూలుగా ఉరుకుతలేదు బండి మాత్రం, మంచిగా ఉరుకుతుంది, బ్రేక్ సడన్గా పడుతుంది. ఇక్కడ జిబ్రా క్రాసింగ్ ఉంది కదా, ఒకవేళ దాటాల్సిందా అని. ఇప్పుడు టర్నింగ్. మన లారీ ఏమో పలుపు పోయింది, పలుపు మన లారీ. ఇటు మళ్ళీ టర్నింగ్, పక్కకి చెరువు లెక్క ఎలా ఉందో చూస్తున్నారుగా. మనకు హైదరాబాద్లో ఎలా ఉంటుందో ట్యాంక్ బండ్ లెక్క. ఇటు సైడ్ మన లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా ఎలా ఉందో. అలాగే లొకేషన్ కూడా చూడండి, చాలా బాగుంది లొకేషన్ కూడా. ఇక్కడ మనకి రెడ్ లైట్ పడ్డది, గ్రీన్ లైట్ పడ్డది, వెళ్ళిపోదాం చక్కగా వెళ్ళిపోవడం మనం. ఇక్కడ ఆగడని ముచ్చట ఉండదు. లోడ్కి మనకి లేట్ అవుతుంది. లోపల ఎలా ఉంది చూస్తున్నారు, స్మైల్, బొమ్మలు, స్టీరింగ్ మీద అవి ఏంటి బొమ్మలే అవి కూడా. ఇక్కడ ముంగట ఇక్కడ సైడ్కి doctor Ambedkar photo. Left turn తీసుకోవాలి, మనం రూట్ తప్పినాం. మనం రైట్కి వెళ్ళాలన్నా చక్కగా వచ్చేసినాం. ఇక్కడ రైట్కి వెళ్ళాలి.
చక్కగా వచ్చేసాం మేము మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ. చిన్న రోడ్డు, చిన్న బ్రిడ్జ్. బండి మాత్రం మస్తు ఉరుకుతుంది, గట్టిగా ఉరుకుతుంది ఉరికిన కాడికి మాత్రం. టాటా కంపెనీ బెస్ట్ అంటారు ఎక్కువ, కాకపోతే మన అశోక్ లేలాండ్ని ఇష్టపడతారు. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి.